నువ్వు డిగ్రీ చేసావు. బీటెక్ అయిపోయింది. కానీ చేతిలో పని లేదు. ఇంట్లో నుంచి బయటికెళ్ళినప్పుడు ఒకటే ప్రశ్న. ఏదైనా జాబ్ పట్టావా? అనే మాట వింటున్నావు కదా! నీ దారి ఇది కాదు అని ఎవడైనా చెప్పినా వినొద్దు. ఈరోజు నీ కోసం నేను చెప్పబోయే మార్గాలు అసలు స్కూల్‌లోని ఆర్ జాబ్ ఫెయిర్స్‌లో లేకపోతే న్యూస్ పేపర్ యాడుల్లో నువ్వెప్పుడు చూసుండవు. కానీ ఇవి వర్కౌట్ అవుతాయి. ఇవి ఫ్రీగా మొదలుపెట్టి డబ్బు సంపాదించొచ్చు. ఎందుకంటే ఈ మార్గాలు నాకు తెలిసిన రియల్ పర్సన్స్ ఫాలో అయ్యేవి. ఆదాయం కూడా పొందారు వాళ్ళు. ఇవి నేర్చుకుంటే మీ జీవితం కూడా సెట్ అవుతుంది. నేను ఆల్రెడీ ముందు వీడియోస్‌లో చెప్పాను అప్‌వర్క్, ఫైవర్ వీటి గురించి. సో, అవి తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ షార్ట్స్, ప్రీవియస్ యూట్యూబ్ వీడియోలో కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మీరు WhatsApp groups, Telegram channels, local business వాళ్ళ కోసం చిన్న చిన్న స్టోరీలు, స్క్రిప్టులు, ప్రొడక్ట్ డిస్క్రిప్షన్స్ రాయండి. కొన్నిసార్లు కొన్ని స్టార్టప్ కంపెనీస్ వారి కోసం కంపోజ్ చేసే వాళ్ళను వెతుకుతుంటారు. వాటిని కనుగొనడానికి టెలిగ్రామ్స్‌లో Telugu startups or job seekers India వంటి గ్రూప్స్‌లో జాయిన్ అవ్వండి. అక్కడ మీ సర్వీస్‌ని 3 నుంచి 4 లైన్లలో క్లియర్‌గా పోస్ట్ చేయండి. Voice over jobs for regional content. చాలా చిన్న యూట్యూబ్ ఛానల్స్‌కు వాయిస్ ఓవర్ అవసరం ఉంటుంది. స్కూల్ స్టూడెంట్ల కోసం కంటెంట్ తయారు చేస్తుంది. ఎగ్జాంపుల్ ఈ వీడియో చూడండి. ఇది మూవీ రివ్యూస్ ఇచ్చే వీడియో. ఇది మూవీ రివ్యూస్ ఇచ్చే ఛానల్ థై వ్యూ. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వాయిసెస్ అవసరం అవుతూ ఉంటాయి. సో, మెయిన్ ఓనర్ అడ్మిన్ వచ్చేసరికి వేరే దేశంలో ఉంటుంటాడు. కానీ కంటెంట్ అంతా తెలుగులో మంచిగా చెప్పే వాళ్ళతో తీస్తూ ఉంటాడనమాట. వాటిని ఫేస్‌లెస్ యూట్యూబ్ వీడియోస్ అంటారు. అండ్ చాలా సక్సెస్ కూడా అయింది యూట్యూబ్ ఛానల్. సో, ఇలాంటి వాళ్ళు మీ వాయిస్ కోసం వెతుకుతూ ఉంటారనమాట. మీరు మీ మొబైల్‌లో 2 నుంచి 3 నిమిషాల డెమో వాయిస్ రెడీ చేసి టెలిగ్రామ్, ఫేస్‌బుక్ గ్రూప్స్‌లో షేర్ చేయండి. మీ వాయిస్ నచ్చితే వాళ్ళే అప్రోచ్ అవుతారు మిమ్మల్ని. Next third one, Instagram carousel creators. చిన్న కంపెనీలు మరియు కోచింగ్ సెంటర్లు తమ కోర్సులను ప్రమోట్ చేయడానికి కనీసం 5 స్లైడ్ ఇన్‌స్టాగ్రామ్ క్యారసోల్స్ కావాలి. మీరు క్యాన్వా ఉపయోగించి ఒక సింపుల్ 5 స్లైడ్ సింపుల్ డిజైన్ చేసి తక్కువ ధరకి వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. Third one, hyper local opportunities without investment. దీన్ని హైపర్ లోకల్ డిజిటల్ మార్కెటింగ్ అంటారు. మీ ఊర్లో ఉన్న జ్యూస్ షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, ఫించన్ సెంటర్ లాంటి వాటికి వెళ్ళి మీరు వారి కోసం వారం వారానికి ఒక ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ లేదా వాట్సాప్ స్టేటస్ రీడిజైన్ చేసి పోస్ట్ చేస్తానని చెప్పండి. ఒక్కో షాప్ 500 రూపీస్ ఇస్తుంది పర్ మంత్‌కి. 10 షాపులుంటే 5000 వచ్చేస్తున్నాయి. సో, డిజిటల్ మార్కెటింగ్ ప్రస్తుతం ట్రెండ్ అనమాట. Next fifth one, street survey and data collection services. Business వాళ్ళు ప్రస్తుత మార్కెట్‌లో వాళ్ళు ఉత్పత్తి మీద స్పందన ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు 30 మంది ప్రజలను అడిగి వాళ్ళ సమాధానాలను ఒక ఎక్సెల్ షీట్‌లో ఇచ్చారనుకోండి, వాళ్ళకు అది పెద్ద సహాయం అవుతుంది. సిక్స్త్ వన్, నేరుగా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి పనిచేయండి. But locally.
ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి ప్రతిరోజు రీల్స్ కోసం కొత్త ఐడియాలు, కామెంట్ సెక్షన్స్, స్క్రిప్టింగ్ చేయడం అవసరం అవుతుంది. మీరు వాళ్ళకి ఒక చిన్న డెమో స్క్రిప్ట్ తయారు చేసి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి. ఇది స్కిల్ డెవలప్‌మెంట్ అవుతుంది. అలాగే మీకు నెట్‌వర్క్ కూడా పెరుగుతుంది. Next one, education based self earnings. Tutor లేక గైడ్ కాదు. కాన్సెప్ట్ సింప్లిఫైయర్ అవ్వండి. ఏ సబ్జెక్ట్ బాగా వచ్చిందో మీకు, ఆ సబ్జెక్ట్‌లో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి. మీ ఎక్స్‌ప్లనేషన్‌కు వాట్సాప్ గ్రూప్స్‌లో వీడియో పెట్టండి. చదవడం కాకుండా అర్థం కావాలా? అయితే ఈ వీడియో చూడండి అనే కాన్సెప్ట్ పెట్టండి. ఈ క్యాప్షన్‌కి జనాలు అట్రాక్ట్ అవుతారు. దాన్నే హుక్ అంటారు. నెక్స్ట్ వన్, పుస్తకాల రివ్యూస్ తెలుగులో. మంచి ఆదాయం వస్తుంది. పుస్తకాలపై 3 నిమిషాల తెలుగులో సమీక్షలు చేయండి. ఒక్కో వీడియోలో ఎఫిలియేట్ లింక్ పెట్టండి. ఒక రివ్యూ వీడియోకి అమెజాన్ నుంచి 20 to 100 rupees వరకు కమిషన్ వస్తుంది మీకు. Next one, study notes monetization. మీ కెమిస్ట్రీ, మ్యాథ్స్, బయాలజీ నోట్స్ పక్కాగా ఉంటే వాటిని పీడీఎఫ్‌గా సెట్ చేసి గూగుల్ డ్రైవ్‌లో పెట్టండి. టెలిగ్రామ్ గ్రూప్స్‌లో ఈ నోట్స్ కావాలని 30 రూపీస్ అని పోస్ట్ చేయండి. 100 మంది కొంటే 3000 వస్తాయి. ఇవన్నీ నువ్వు ఇంటి నుంచి చేయొచ్చు. నీ మొబైల్‌తోనే చేయొచ్చు. ఇవన్నీ స్టార్ట్ చేయొచ్చు. కానీ పట్టు ఉంటే ఫలితం ఉంటుంది. ఒక్క రోజులో కాదు. కానీ 30 రోజుల్లో మార్పు చూపుతాయి. ఇంటి నుండి బయటికి పోకుండా ఇంట్లో ఉండేవారు సంపాదించగలడు అని చూపించాలి. మీకు ఈ వీడియోలో నేను చెప్పింది నచ్చితే ఒక పని చేయండి. ఈ వీడియోని ఆ 3 మందికి షేర్ చేయండి. వాళ్ళ జీవితాన్ని మార్చవచ్చు. దీంట్లో మీకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను కన్ఫర్మ్‌గా దాని మీద కూడా వీడియో చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే చాలా మందికి హెల్ప్ అవుతుంది. స్టూడెంట్స్ చాలా మంది సఫర్ అవుతున్నారు బయట. సో, ఒక కామెంట్ సెక్షన్ చూసి ఈ వీడియో చేయడం అయింది. సో, అలాగే నాకు ఇంకా రీచ్ పెరిగితే చాలా మందికి హెల్ప్ చేసినోడిని అవుతాను నా తరపున. అండ్ మీ తరపున కూడా హెల్ప్ చేయండి. Thank you for watching. Like, share and subscribe to PrashanthNaiduu.